హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే 163 నుండి కేవలం 3.5-4 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇదంతా నక్షాపానది రోడ్ అండి. మనకు సైట్ వచ్చేసి 19 గుంటల సైటు, చుట్టూరా కడీలు, జాలి ఫెన్సింగ్ విత్ గేట్ తోటి ఉన్నది. సైట్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, కల్టివేషన్లో ఉన్నది. ఎవరికైనా guest house, farm house purpose కావాలనుకున్న వాళ్ళకు, తోట పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి చాలా మంచి ప్రాపర్టీ అండి. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుందండి మనకు. హైవేకి అతి దగ్గరలో కావాలి, ఫామ్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు బెస్ట్ ప్రాపర్టీ. ఇది ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్ కిందకి వస్తుందండి. చూస్తున్నారు కదా గేటు, చుట్టూరా మొత్తం పొలాలు, కల్టివేషన్లు ఉన్న ల్యాండ్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్.